Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరి మీ Ramjyothi ఛానల్ welcome అండి. మరి మీతో మాట్లాడాలని మరొక రెసిపీతో అయితే వచ్చేసాను. మరి రెసిపీ చూసేసేసారు కదా, కోడిగుడ్డు పులుసు అనమాట. మరి ఎలా చేయాలో చూద్దామా? మరి ముందుగా 4 గుడ్లు తీసుకుని ఉడకపెట్టేసి మధ్యన ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత మరి బాండీ పెట్టేసేసి మరి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక మరి 2 పచ్చిమిరకాయలు బారుగా చీల్చుకుని వేసుకుని కొంచెం అయ్యటు ఇటు మగ్గినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. మరి అటు ఇటు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసుకుందాము. కొంచెం ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక మరి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే పావు స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టేసుకుందామండి. స్టవ్ మట్టుకి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మూత పెట్టేసినా కూడా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. ఉల్లిపాయలు కదా మాడిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు మరి చక్కగా మగ్గిపోయినాయండి. మరి అడుగంటుకోకుండా చక్కగా అలా ఆయిల్ పైకి తేలినప్పుడు మరి ఒక స్పూన్ కారం వేసుకుందాము. కారం వేసుకున్నా కూడా ఒకసారి అటు ఇటు కలుపుకుందామండి. కారం వేసినాక ఒక్క నిమిషం అటు ఇటు మరి అడుగంటుకోకుండా కలుపుకుందాం గరిటతో. ఇప్పుడు మరి నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను ముందులే నేను. అలాగా ఒక చిన్న గిన్నెలో పులుసు అలా పోసుకుని ఉన్నాను, అది ఇప్పుడు వేసేసుకుందాము. అలాగే ఇంకో చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుందాం దీనిలో. అదిగో చూడండి, ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి మధ్యలో ఘాటు పెట్టేసాం కదా, అవి వేసుకుందాం అనమాట. ఆ ఘాటు పెడితే ఈ పులుసు అందులోకి వెళ్ళిపోయి గుడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్డు వేపుకుంటే ముందులా నూనెలో వేపుకోవచ్చండి. అలా వేపితే మా పిల్లలు తినరని ఫస్ట్ నుంచి ఇలాగే నేను పులుసులో వేసేస్తానమాట కోడిగుడ్డు. మరి మధ్య మధ్యలో అలా ఒకసారి కలుపుతూ ఉండండి. ఇంకొంచెం వాటర్ ఉంది, అలా కలిపేసేసి ఒకసారి మూత పెట్టేసేయండి. కొత్తిమీర ఉంటే ఇప్పుడు చక్కగా సన్నగా తరిగేసి వేసుకోవచ్చండి. మరి టయానికి ఇంట్లో కొత్తిమీర లేదని నేనైతే వేయలేదు. కొత్తిమీర వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చక్కగా అదిగోండి గుజ్జంతా చక్కగా ఎగిరిపోయింది, చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇంతేనండి, చాలా ఈజీ కోడిగుడ్డు పులుసు. ఒక ఉల్లిపాయ 4 గుడ్లు ఉంటే చాలు. మరి మీరు కూడా ట్రై చేస్తారా? వీడియో చూస్తున్నందుకు thank you friends.